నమస్తే, welcome to Techno Talks. మన నిత్య జీవితంలో ఉదయం లేచినప్పటి నుంచి ఈవినింగ్ పడుకునేదాకా మనకు ఉపయోగపడే ఒకే ఒక వస్తువు, ఎక్కువగా ఉపయోగపడే ఒకే ఒక వస్తువు ఫోన్. అదే ఫోన్ పోతే దానివల్ల వచ్చే అనర్థాలు ఏంటి, అది ఎలా మిస్యూజ్ అవుతుంది, వాటి వల్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మిస్యూజ్ అవ్వకుండా. సో అలాంటి విషయాల గురించి ఇప్పుడు మనతో పాటు చర్చించడానికి Ethical hacker Arvind గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్.
నమస్తే అండి.
నమస్తే.
సో ఈ ఫోన్ పోతే ఫస్ట్ ఎలా కంప్లైంట్ ఇవ్వాలి, ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఎలా హెల్ప్ చేస్తారు మీరు?
సో మన డైలీ యాక్టివిటీలో మొబైల్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. సో మనకంటే మన తర్వాత ఈ ప్రపంచం మొత్తంలో మన గురించి బాగా తెలిసింది మన ఫోన్ మాత్రమే. సో ఎవ్రీథింగ్ మనం ఇందులో సేవ్ చేసుకుంటాం. ఐదర్ సోషల్ మీడియా అకౌంట్స్ కావచ్చు, బ్యాంక్ అకౌంట్ అప్లికేషన్స్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, కాంటాక్ట్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు. మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ డివైస్ మొబైల్ ఫోన్లోనే ఉంటుంది. సో ఈ ఫోన్ పోయినప్పుడు ఫస్ట్ ఇంతకుముందు అయితే స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి. సో ఒకవేళ ట్రేస్ అయితే మళ్ళీ మనకు కాల్ వస్తుంది. ఇంతకుముందు ఇలా ఉండేది. బట్ లాస్ట్ ఇప్పుడు 1 ఇయర్ నుంచి 9 months 1 year నుంచి ఏం జరుగుతుందంటే CEIR మన Telangana government and total India government కూడా CEIR అనే పోర్టల్ని ప్రవేశపెట్టింది. సో అందులో ఇది ఆన్లైన్, టోటల్లీ ఆన్లైన్లో కంప్లైంట్ చేస్తే, కంప్లైంట్ చేసిన తర్వాత మన ఫోన్లో ఎవరైనా సిమ్ వేస్తే, ఒకవేళ ఎవరికైనా దొరికినా ఎవరైనా వెతికిపోయినా కూడా ఈ ఫోన్లో సిమ్ వేస్తే వెంటనే డీటెయిల్స్ అనేవి ఫైండ్ అయిపోతాయి. ఎవరు సిమ్ వేశారు, వాళ్ళ ప్రూఫ్ ఏంటి, వాళ్ళ అడ్రస్ డీటెయిల్స్ ఏంటి అని కూడా ఫైండ్ అయిపోతాయి. సో దాంతో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఫోన్ ట్రేస్ చేసి మళ్ళీ మనకు విక్టిమ్కి కాల్ చేసి ఫోన్ అప్పచెప్పారు. బట్ ఇప్పుడు ఫోన్స్ పోతే, ఫోన్స్ పోయిన తర్వాత టోటల్ కంప్లైంట్స్ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో మనకు వచ్చే కంప్లైంట్స్ ఏ విధంగా ఉన్నాయంటే, ఫోన్ పోయింది ఒక 10-20 మినిట్స్కి హాఫ్ అన్ అవర్కి అందులో ఉన్న అమౌంట్ కూడా వేరే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు through PhonePe, Google Pay account. So నా 50,000 ఉండే 1 lakh ఉండే టోటల్గా కూడా థెఫ్ట్ అయిపోయిన అమౌంట్. నేను ఏటీఎంకి వెళ్ళి డ్రా చేద్దాం అనుకుంటే అకౌంట్ బ్లాక్ అని పిన్ బ్లాక్ అని వస్తుంది నాకు, నాకేం అర్థం కావట్లేదు సార్, అసలు ఫోన్ పోయింది, ఆ ఎంపిన్ కానీ డివైస్ లాక్ కానీ లాక్ చేసి ఉంది, అసలు ఏ విధంగా జరిగిందో నాకు అర్థం కావట్లేదు అని కంప్లైంట్స్ వస్తున్నాయి. సో అలా ఒక్కొక్క కంప్లైంట్ నుండి ఇప్పుడు రోజుకు 10 కంప్లైంట్స్ వస్తున్నాయి అట్లా. సో నా మొబైల్ పోయింది, సో మొబైల్ పోయినా కూడా నో వరీ, నా వాట్సాప్ నుండి వేరే వాళ్ళకి న్యూడ్ ఫొటోస్ పంపించడం, డబ్బులు అడగడం, లేదా నా సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి ఏదైతే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, లింక్డ్ఇన్ ఉందో అందులో నుంచి మెసేజ్ చేసి వేరే వాళ్ళని డబ్బులు అడగడం, లేదా వేరే వాళ్ళని తిట్టడం, ఈ విధంగా జరుగుతుంది. నా అమౌంట్ కూడా టోటల్గా వాళ్ళు అకౌంట్ హ్యాక్ జరిగిందో లేకపోతే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు, వాళ్ళు ఎవరైనా కూడా నాకు ఫైండ్ అవ్వట్లేదు అని చెప్పేసి కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. సో ఫోన్ పోగానే వెంటనే CEIRN పోర్టల్లో కంప్లైంట్ చేయాలి. స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి రిటర్న్గా. దాని తర్వాత CEIR పోర్టల్లో కూడా కంప్లైంట్ అప్లోడ్ చేయాలి. చేసిన తర్వాత
ఎఫ్ఐఆర్ అంటే తెలుసు, what is meant by CIR?
ఇది టోటల్గా ఒక ఫోన్స్ని ట్రేస్ చేయడానికి ఇండియన్ గవర్నమెంట్ పరిచయం చేసింది మనకి వెబ్సైట్ని. సో ఫోన్ పోయిన వెంటనే విత్ ఇన్ 5 to 10 మినిట్స్లో ఇందులో ఏదైతే మన ఫోన్కి IMEI numbers ఉంటాయో, IMEI number bill పైన ఉంటుంది, బాక్స్ పైన ఉంటుంది. ఆ IMEI నెంబర్స్తోని బిల్ ఎవరి పేరు మీద ఉందో, మొబైల్ ఎవరిదో, వాళ్ళ ఆధార్ కార్డు ఒకటి ఫోటో పెట్టి ఎక్కడ మిస్ అయింది, అందులో ఉన్న నెంబర్స్ ఏంటి, IMEI numbers ఏంటి అని ఎటువంటి లిటిల్ బిట్ ఇన్ఫర్మేషన్తోని అందులో కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్ చేసిన తర్వాత మనకు ఒక అక్నాలజ్ ఐడి కూడా వస్తుంది. ఆ ఐడితో ట్రేస్ చేస్తూ ఉంటారు. మనం కూడా ఆ పోర్టల్లో పోలీస్ వాళ్ళే కాకుండా మనం కూడా చెక్ చేసుకోవచ్చు, ఫోన్ ట్రేస్ అయిందా, బ్లాక్ అయిందా, అన్బ్లాక్లో ఉందా, అసలు ఎక్కడి వరకు వచ్చింది కేసు అని కూడా మనం కూడా చూసుకోవచ్చు. సో ఇంతకుముందు ఎఫ్ఐఆర్లు ఉండేది, బట్ ఇప్పుడు CEIR ఈ పోర్టల్ కామన్ మ్యాన్ కూడా అప్లై చేసుకోవచ్చు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలనేది లేదు. ఎక్కడి నుంచి అయినా మన ఫోన్లో నుంచి కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. మన ఫ్రెండ్ ఎవరైనా ఫోన్ పోతే మన ఫోన్ నుంచి కూడా కంప్లైంట్ మనం రేజ్ చేయొచ్చు. రేజ్ చేసిన తర్వాత కొన్ని డేస్కి ఒకవేళ మొబైల్ ఫైండ్ అయితే మనకు వాళ్ళు కాల్ చేస్తారు పోలీస్ వాళ్ళు, మనం వెళ్ళి తీసుకోవచ్చు. బట్ ఈ అమౌంట్ ఏదైతే ట్రాన్స్ఫర్ అవుతున్నాయో, సో ఇక్కడ తెలంగాణ వైజ్గా చూసుకుంటే మోస్ట్లీ కంప్లైంట్స్ ఏంటంటే ఫోన్ పోయింది అన్న వర్రీ కంటే అందులో నుంచి అమౌంట్ పోయింది, సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాయి, ఎవరు వాడుతున్నారో తెలియట్లేదు, వేరే వాళ్ళకు అబ్యూస్ మెసేజ్ వెళ్తున్నాయట, నా మీద కంప్లైంట్స్ వస్తున్నాయని చెప్పేసి మనకు కాల్స్ వస్తూ ఉంటాయి. సో ఫస్ట్ ఫోన్ పోయిన వెంటనే పోర్టల్లో కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్ చేసిన తర్వాత ఏదైతే ఆన్లైన్ అప్లికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా డిసేబుల్ చేయాలి. మన ఎంపిన్స్ చేంజ్ చేయాలి. టోటల్గా మన బ్యాంక్ అకౌంట్స్ ఏవేవైతే ఉన్నాయో మన ఫోన్లో అప్లికేషన్స్ ఫోన్పేలో, గూగుల్ పేలో మన బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే లింక్ ఉన్నాయో వాటన్నిటి కూడా డిసేబుల్ చేసుకోవాలి. అమౌంట్ అన్ని కూడా వేరే అకౌంట్కి పంపించుకోవడం లేదా మనం డ్రా చేసుకోవడం లాంటివి చేయాలి.
ఎలా డిసేబుల్ చేస్తాం? ఫోన్ మన దగ్గర ఉండదు కదా.
అదే నెంబర్ పైన మనం సిమ్ తీసుకోవచ్చు వెంటనే. ఒక ఫోన్ పోయిన వెంటనే 10 to 15 మినిట్స్లో సిమ్ బ్లాక్ చేపియాలి. బట్ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఫోన్ పోయిన <coughs> 1 or 2 days వరకు బ్లాక్ చేపించట్లేదు. ఎందుకంటే ఫోన్ నాకు దొరుకుతుందేమో, లేదా ఎవరికైనా ఫోన్ దొరికితే నాకు తెచ్చిస్తారేమో అని ఒక చిన్న ఇంటెన్షన్తోని బ్లాక్ చేయట్లేదు. సో బ్లాక్ చేయనప్పుడు ఆ 2 days 3 days ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఈ 2-3 డేస్లో ఫోన్ అన్లాక్ చేస్తున్నారు, ఎంపిన్ని క్రాక్ చేస్తున్నారు, దాంతో అమౌంట్ అంతా కూడా ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు. సో అలా కాకుండా ఫోన్ పోయిన వెంటనే కంప్లైంట్ చేసిన తర్వాత సిమ్ బ్లాక్ చేయించి అదే సిమ్ ఏదైతే మనం పోయిన సిమ్ ఉంటుందో అదే నెంబర్ పైన మళ్ళీ సిమ్ తీసుకొని వేరే ఫోన్లో మన అప్లికేషన్స్ అన్నీ కూడా లాగిన్ అవ్వాలి. ఏదైతే మన బ్యాంక్ అప్లికేషన్స్ కానీ సోషల్ మీడియా అప్లికేషన్స్, వాట్సాప్ అయినా సరే లాగిన్ అవుతే మనం సేఫ్ సైడ్ ఉంటాం. ఆ విధంగా కాకుండా ఫోన్ రింగ్ అవుతుంది, ఇంకా ఫోన్ ఇంకా అవైలబుల్ ఉంది, ఎవరైనా మనకు ఫోన్ తెచ్చిస్తారేమో అన్న ఇంటెన్షన్తో ఎన్ని డేస్ అయినా ఎన్ని వీక్స్ అయినా కూడా కొందరు విక్టిమ్స్ ఈ విధంగానే ఉంటున్నారు. ఇట్లా ఉన్నప్పుడే ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది, కొన్ని స్కామ్స్ జరుగుతూ ఉన్నాయి. మన ఫోన్ యూజ్ చేసి ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వ్యక్తి ఫోన్ పోయినప్పుడు నాకు ఆ ఫోన్ దొరికినప్పుడు నేను అందులో ఫోన్ని అన్లాక్ చేయొచ్చు. ఇప్పుడు మార్కెట్లో ఒక సిస్టమ్ ఉంటే సరిపోతుంది, మనకు మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మొబైల్ మార్కెట్కి ఆ సిస్టమ్ ఉంటే మనం అన్లాక్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లో ఎటువంటి మొబైల్ అయినా సరే అన్లాక్ చేయొచ్చు వితౌట్ డేటా లాస్. అన్లాక్ చేసిన తర్వాత వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, వాటి నుండి అమ్మాయిలను మెసేజ్ చేస్తూ అబ్యూస్ వర్డ్స్ యూజ్ చేయొచ్చు, స్కామ్స్ చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు ఒక ఫోన్ యూజ్ చేసుకొని. సో స్కామ్ చేసిన తర్వాత ఈ స్కామ్ ఎవరి మీద వెళ్తుంది? ఎవరైతే ఫోన్ ఓనర్ ఉన్నారో, సిమ్ ఓనర్ ఉన్నారో, సోషల్ మీడియా అకౌంట్ అడ్మిన్ ఉన్నారో వాళ్ళ మీదకే వెళ్తుంది. సో అప్పుడు కంప్లైంట్ వచ్చినప్పుడు మాత్రమే నేను గతంలో ఫోన్ పోగొట్టుకున్నాను, మీకు కంప్లైంట్ చేయలేదు ఇంకా, సో ఫోన్ దొరుకుతుందేమో అనుకుంటున్నా అని చెప్పేసి పోలీస్ వాళ్ళకు విక్టిమ్స్ చెప్తున్నారు. బట్ క్రైమ్ మాత్రం వీళ్ళ మీదకే వస్తుంది. ఎందుకంటే నువ్వు ఫిజికల్గా కంప్లైంట్ చేయలేదు, ఆన్లైన్లో కంప్లైంట్ చేయలేదు, అసలు నీ ఫోన్ పోయిన విషయమే ఎవరు తెలియదు, నువ్వు కావాలని ఫోన్ పోయిందంటున్నావో నీ దగ్గర ఉన్నదో అనేది కూడా పోలీస్ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ క్రైమ్ ఎవరు చేశారు అనేది ఫైండ్ చేయలేం కాబట్టి ఎవరైతే ఫోన్ ఓనర్ ఉన్నారో, సిమ్ ఓనర్ ఉన్నారో వాళ్ళకే పనిష్మెంట్ ఉంటుంది. సో ఫస్ట్ ఫోన్ పోగానే ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీజర్స్ ఫాలో అవ్వకుంటూ చేస్తే సరిపోతుంది.
ఫస్ట్ ఫోన్ పోయింది, స్క్రీన్ లాక్ అనేది ఓపెన్ చేయొచ్చు ఈజీ. బట్ ఫోన్పే లాక్, ఫోన్పేకే అనేది పాస్వర్డ్ ఉంటుంది. సో దాన్ని ఎలా చేయగలరు? దాని నుంచి మనీ ఎలా ట్రాన్స్ఫర్ చేసుకుంటారు?
ఓకే, ఇప్పుడు జరిగేది ఏంటంటే మ్యామ్, ఒక మనం కొన్ని టూల్స్తోని ఫోన్ అన్లాక్ చేస్తాం. అన్లాక్ చేసినాక మోస్ట్లీ ఏం పెడుతున్నారంటే కాంటాక్ట్స్ ఓపెన్ చేస్తే అందులో PhonePe pin, Google Pay pin, ATM pin ఇట్లా కాంటాక్ట్స్లో సేవ్ చేసుకుంటున్నారు విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో. చాలా ఎక్కువ అకౌంట్స్ ఉండడం వలన లేకపోతే చిన్న డిజిట్ని కూడా గుర్తుపెట్టుకోలేకపోవడం వల్ల కాంటాక్ట్స్లో సేవ్ చేస్తున్నారు, ఫోన్లో ఉన్న నోట్స్లో సేవ్ చేసుకుంటున్నారు, నా ఏటీఎం పిన్ ఇది, ఫోన్పే ఇది అని, లేదా గెస్ట్ పాస్వర్డ్ గెస్ట్ 1111 పెట్టుకోవడం, లేదా 000 000 పెట్టుకోవడం, ఇట్లా గెస్ట్ పాస్వర్డ్స్ పెట్టుకున్నారు, గెస్ట్ ఎంపిన్స్ పెట్టుకోవడం వల్ల 90% క్రైమ్స్ అనేది జరుగుతున్నాయి. సో కొంచెం క్రిటికల్గా పెట్టుకుంటే నో ప్రాబ్లం. ఆ విధంగా కాకుండా అన్ని జీరోస్ పెట్టుకోవడం, వన్స్ పెట్టుకోవడం, టూస్ పెట్టుకోవడం, లేదా నోట్స్లో సేవ్ చేసుకోవడం, ఈ విధంగా జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం అక్కడ ఫర్గట్ ఎంపిన్, రీసెట్ ఎంపిన్ చేసినా కూడా ఆ ఫోన్కే ఓటీపీస్ వస్తుంటాయి. సిమ్ అందులోనే ఉంది, సిమ్ వర్కింగ్లో ఉంది, అక్కడ రీసెట్ చేస్తే అన్లాక్ చేసిన తర్వాత ఓటీపీస్ దానికే వస్తాయి, బ్యాంక్ లాగిన్స్ దానికే వస్తాయి, మెయిల్స్ దానికే వస్తాయి. దాంతో మనం మన ఇష్టమైన పిన్ జనరేట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా క్రైమ్స్, ఫోన్ మిస్ అయిన తర్వాత క్రైమ్స్ అనేది ఇప్పుడు చాలా పెరిగినాయి. అక్టోబర్ టు డిసెంబర్ చూసుకుంటే ఒక 250 కంప్లైంట్స్ వచ్చాయి మాకు ఫోన్ మిస్సింగ్ కంప్లైంట్స్ అని చెప్పేసి. సో ఇందులో 250 కంప్లైంట్స్లో అబోవ్ 190 180 కంప్లైంట్స్ వరకు కూడా మాకు మా అమౌంట్ 10,000, 20,000, 50,000 వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఆ అకౌంట్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్లో ఉన్నాయి. లేదా ఆ బ్యాంక్ అకౌంట్ని ట్రేస్ చేద్దాం అనుకుంటే ఆ అకౌంట్ ఇప్పుడు బ్లాక్లో ఉంది, ఆ బ్యాంక్ అకౌంట్ ట్రేస్ అవ్వట్లేదు మాకు అని చెప్పేసి కంప్లైంట్స్ వస్తున్నాయి మాకు ప్రజెంట్ అయితే.
అండ్ ఫోన్ ఒకవేళ పోయిన తర్వాత స్విచ్ ఆఫ్ అయితే ఏంటి, ఏం చేయాలి స్విచ్ ఆఫ్ చేస్తే?
ఆబ్వియస్లీ ఫోన్ పోయింది అని అంటే రింగింగ్లో ఉన్న ఆ స్విచ్ ఆఫ్ చేసినా కూడా మనం చేయవలసిన ఫస్ట్ సిఐఆర్లో కంప్లైంట్ చేయడం, ఆ నెంబర్ని బ్లాక్ చేయించి అదే నెంబర్ని మళ్ళీ మనం తీసుకోవడం ఫస్ట్, ఆఫ్లో ఉన్న ఆన్లో ఉన్న. అండ్ ఐఎంఈ నెంబర్స్ ఫస్ట్ మొబైల్కి ఉన్న ప్రతి ఒక్కరు కొంటున్న వాళ్ళు ఎవరైనా సరే ఐఎంఈ నెంబర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కొందరు ఏం చేస్తారంటే బిల్ అయినా బాక్స్ అయినా సరే ఎక్కడో వేయడమో లేదా మర్చిపోవడమో పక్కన పెట్టడం చేస్తూ ఉంటారు. బట్ ఫోన్ పోయినప్పుడు ఓన్లీ మనం ఇప్పుడు ఈ తెలంగాణ గవర్నమెంట్లో అయినా ఇండియన్ గవర్నమెంట్లో అయినా ఫోన్ని ట్రేస్ చేయడం ఐఎంఈ నెంబర్తో మాత్రమే పాసిబుల్.
వేరే ఇంకే విధంగా పాసిబుల్ అవ్వదు. సో ఆ ఐఎంఈ నెంబర్స్ లేనప్పుడు ఫోన్ని ట్రేస్ చేయలేము అసలు మనం. సో ఎవరైతే ఒకవేళ నా మొబైల్ నెంబర్తో కూడా ఐఎంఈ నెంబర్స్ని ఫైండ్ చేయొచ్చు, అది సెకండరీ. బట్ ప్రైమరీ ఏంటంటే ఫోన్ బాక్స్ మన దగ్గరనే పెట్టుకోవాలి, బిల్ మన దగ్గరే పెట్టుకోవాలి. నువ్వు కంప్లైంట్ చేయాలి అన్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళైనా సరే, ఆన్లైన్ కంప్లైంట్ అయినా సరే ఖచ్చితంగా బిల్ అప్లోడ్ చేయాలి. బిల్ లేకుండా, ఐఎంబీ నెంబర్స్ లేకుండా కంప్లైంట్ తీసుకోరు. ఒకవేళ ఆ మొబైల్తోని క్రైమ్ చేసినా కూడా అట్లీస్ట్ మనం కంప్లైంట్ కూడా చేయం కాబట్టి ఆ క్రైమ్ అనేది మన మీదకే వస్తుంది.
ఒకవేళ ఫోన్ పోయింది, కంప్లైంట్ ఇచ్చాం, కంప్లైంట్ రైజ్ చేసాం, తర్వాత ఫర్దర్ స్టెప్ ఏంటి? ఫోన్ ట్రేస్ చేస్తారా?
ఖచ్చితంగా మేడం. ఇప్పుడు సిఐఆర్ పోర్టల్తోని కొన్ని వేల ఫోన్స్ తెలంగాణలో ట్రాక్ అయిపోయినాయి. ఆ పోర్టల్ లేనప్పుడు చాలా తక్కువ, ఇది పదుల సంఖ్యలో నుంచి వందల వరకే ఉంది, వేల సంఖ్యలోకి ఎప్పుడు రాలేదు. లాస్ట్ 10 ఇయర్స్ చూసుకున్నా కూడా కొన్ని వందల ఫోన్లు మాత్రమే ట్రేస్ అయినాయి. లైక్ ఇప్పుడు కొన్ని టెక్నిక్స్తోని, కొన్ని జియో టెక్నిక్స్ కావచ్చు లేదా ఫోన్ ట్రేసింగ్ టెక్నిక్స్తోని కొంతవరకు మాత్రమే ట్రేస్ చేయగలిగారు. సో మేమైనా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఇంకెవరైనా సరే, బట్ సిఐఆర్ పోర్టల్ వచ్చిన తర్వాత ఓన్లీ గవర్నమెంట్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు మాత్రమే ట్రేస్ చేస్తుంది మొబైల్ ఇప్పుడు. సో వాళ్ళు కూడా చాలా ఎక్కువ మొత్తంలో యాక్చువల్లీ ఒక 60% to 70%, 80% వరకు మొబైల్స్ అన్ని ట్రేస్ అయిపోయినాయి. అండ్ ఇంకా ఏంటంటే అసలు ఒక మొబైల్ ఫోన్ పోయింది అని అంటే, సో ఎవరైతే విక్టిమ్ మాకు ఊరికే కాల్ చేసి ఫోన్ ట్రేస్ అయిందా ఒకసారి డిపార్ట్మెంట్ వాళ్ళని అడుగుదామని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, పోర్టల్లో చెక్ చేయడము, ఇదంతా చేస్తూ ఉంటారు. కాకపోతే ఫోన్ ఎవరికైనా దొరకగానే తీసుకెళ్ళి మొబైల్ షాప్లో, మొబైల్ మార్కెట్లో ఇవ్వగానే అక్కడ జరిగేది ఏంటంటే డిస్మాండ్లింగ్. టోటల్గా ఫోన్ని పార్ట్స్ పార్ట్స్గా చేసి అమ్ముకోవడం. అప్పుడు ట్రేస్ అవ్వదు మొబైల్. బట్ విక్టిమ్ ఏమనుకుంటాడంటే నేను కంప్లైంట్ చేసినా ఇంకా కూడా నాకు ట్రేస్ అవ్వలేదంటే పోలీస్ వాళ్ళు ఏం చేయట్లేదు, సో ఆర్గనైజేషన్ వాళ్ళు ఏం చేయట్లేదు, అసలు వీళ్ళ కంప్లైంట్ ఇచ్చి వేస్ట్, ఈ పోర్టల్ వేస్ట్ అని ఇట్లా రకరకాలుగా మాట్లాడుకుంటారు. కానీ ఫోన్ మార్కెట్కి వెళ్ళిన తర్వాత, డిస్మాండిల్ జరిగిన తర్వాత ఏ విధంగా ఫోన్ ట్రేస్ చేయగలుగుతారు?
అవును. ఒక ఫోన్ పోతే దాన్ని ఎన్ని రకాలుగా మిస్యూజ్ చేస్తారు?
So first one social media accounts. So ఎందుకంటే ఇప్పుడు నేనే ఉన్నాను, సో నాకు ఎవరిపై ఏమైనా కోపం ఉంది, నేను డైరెక్ట్గా వాళ్ళని తిట్టలేను, నా అకౌంట్స్ నుంచి నా నెంబర్ నుంచి తిట్టలేను. సో ఇది నాకు ఏదో పాస్ట్లో ఒక హిస్టరీ ఉంటుంది వేరే వాళ్ళ మీద కోపం అనేది. సో ఒక మొబైల్ ఫోన్ దొరికిన తర్వాత నేను చూసి లాక్ లేదనుకోండి ఫోన్కి, లేదా అన్లాక్ అయ్యి ఉంది, మనం అన్లాక్ చేసినాం, వాట్సాప్ ఓపెన్ అవుతుంది, ఇన్స్టా ఓపెన్ అవుతుంది, ఫేస్బుక్ ఓపెన్ అవుతుంది. సో ఈ ఫోన్ నుంచి నేను ఎవరినైనా తిట్టొచ్చు, నేను ఎవరినైనా అబ్యూజ్ చేయొచ్చు. సో నా మీదకి రాదు ఇది, ఫోన్ ఎవరితో వాళ్ళ మీదకి వస్తుంది. నేను నా ఇష్టం ఉన్నట్టుగా నేను ఆ ఫోన్లో మిస్యూజ్ చేసుకొని తిట్టడము, లేదా న్యూడ్ ఫొటోస్ పంపించడము, ఏదైనా చేసి ఫోన్ పక్కకు పెట్టవచ్చు, లేదా ఫోన్ నేనే పక్కకు విసిరేయచ్చు, వెళ్ళిపోవచ్చు అన్న అదిలో ఉంటారు. సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం, ఫోన్పే నుంచి కావచ్చు, యూపీఐ నుంచి కావచ్చు, అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం సెకండ్ వన్ ఇది. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్స్ అనేది, bank account full information online, ఇప్పుడు అన్నిటి కూడా ఆన్లైన్ అప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని లోన్స్ తీసుకోవడం. మాకు మేజర్గా వచ్చిన కంప్లైంట్ అంటే అసలు ఆ క్రిమినల్ అని చెప్పుకోవాలా లేదా ఒక కామన్ మ్యాన్ ఆ విధంగా టెక్నికల్లీ ట్రైన్ అయి ఉండ తెలియదు, కానీ ఒక ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్ విక్టిమ్ది. సో ఫోన్ పోయింది. ఫోన్ పోయిన తర్వాత 2 డేస్కి ఆ బ్యాంక్ నుంచి 2.5 lakhs loan తీసుకున్నారు.
ఇతనికి తెలీదు అసలు ఫోన్ పోయింది, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఒక 30 డేస్ తర్వాత ఈఎంఐ జనరేట్ అయిపోయింది అని చెప్పేసి బ్యాంకు నుంచి ఇతను మళ్ళీ మొబైల్ తీసుకుని సిమ్ తీసుకుండు. 30 డేస్ తర్వాత ఇతనికి ఒక నోటిఫికేషన్ బ్యాంక్ నుండి, సో మీ ఈఎంఐ డేట్ జనరేట్ అయిపోయింది, ఈఎంఐ పే చేయండి అని చెప్పేసి. What is this, నేను తీసుకున్న 2.5 lakh లోను, అది కూడా ఐసిఐసిఐ టోటల్గా మన ఇండియా మొత్తంలో ప్రైవేట్ బ్యాంకులలో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది ఐసిఐసిఐ అంటే. అది ఏ వెరిఫికేషన్ లేకుండా నాకు ఎట్లా ఇచ్చింది అని చెప్పేసి బ్యాంక్ వెళ్ళి అడిగితే, సో ఈ మొబైల్ మీ బ్యాంక్ అకౌంట్స్ త్రూ ఏదైతే మీరు ఎన్ని రోజులు ట్రాన్సాక్షన్ చేశారో మీకు మంచి గుడ్ will ఉంది, సో మీరు మాకు రిక్వెస్ట్ పెట్టుకున్నారు, మేము రిక్వెస్ట్ చేసి మళ్ళీ వెరిఫై చేసుకున్నాము, మీతో కాల్ మాట్లాడాము, మీకు మీ నోటిఫికేషన్స్ పంపించాము, మీ టోటల్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ ఓటీపీ కానీ అన్ని జనరేట్ అయినా మీరు మాతో షేర్ చేసుకున్నారని చెప్పేసి వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ మొత్తం చూపించారు. 2.5 lakh loan తీసుకుని అసలు ఎవరు తీసుకున్నా తెలియదు. సో నేను 1 month bank ఇలా కంప్లైంట్ చేశాను పోలీస్ స్టేషన్లో కూడా, నా మొబైల్ పోయింది అని చెప్పినా కూడా బ్యాంక్ వాళ్ళకి ఏం సంబంధం అది?
అవును.
సో వాళ్ళు ప్రియారిటీ వాళ్ళు టోటల్గా అన్నీ కూడా ఏదైతే వాళ్ళు బ్యాంకు నుంచి వచ్చినా అవన్నీ కూడా ఫాలో అయ్యిళ్ళు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకుండా అమౌంట్ ఇచ్చారు.
సబ్మిట్ చేసి.
సో నువ్వు పే చేసుకో, నీ సిబిల్ దెబ్బతింటుంది, లీగల్ యాక్షన్స్ మేము చూస్తాం తప్పితే మీ ఫోన్ పోయినా ఉన్నా మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు. సో ఈ విధంగా బ్యాంక్ అప్లికేషన్స్తో కూడా ఇంత డేంజర్ జోన్లో కామన్ పీపుల్ ఉన్నారు. ఒక ఫోన్తోనే, ఇంతకుముందు అయితే ఫోన్ పోతే ఇంకో 10,000 పెట్టి ఇంకో 20,000 పెట్టి ఫోన్ తీసుకోవచ్చులే అనుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఫోన్ పోయింది అని అంటే చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది.
And even Aadhaar card, PAN card documents రూపంలో సేవ్ చేసి పెట్టుకుంటారు.
ఎస్ ఎస్
సో వీటన్నిటి ఇన్ఫర్మేషన్ అంతా లీక్ అవుతుంది కదా, సో వాటిని ఎలా?
ఎస్ సో నార్మల్గా మన ఫోన్ పోయినప్పుడు కామన్ మ్యాన్కి దొరికితే అతను సిమ్ వేసుకొని వాడుకోవాలి, లేకపోతే ఎక్కడ నమ్మితే నో ప్రాబ్లం. అలా కాకుండా ఒక టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్న పర్సన్ని, ఒక ఇల్లీగల్ చేసే వ్యక్తి దగ్గరికి మన ఫోన్ పోయింది అంటే మాత్రం మన సాఫ్ట్ కాపీస్ ఏవైతే ఆధార్, పాన్, ఓటర్ ఐడి ఇవి ఉన్నాయో, బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయో, సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా డేంజర్ జోన్లో ఉన్నాయి. సో ఫస్ట్ మన సాఫ్ట్ కాపీస్ ఆధార్, పాన్ లాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, వెంటనే మనం మన మీ సేవా సెంటర్కి వెళ్ళి వాటన్నిటిని కూడా డిసేబుల్ చేయించుకోవాలి. ఆధార్తో ఎటువంటి యాక్టివిటీ జరగకూడదు, పాన్తో ఎటువంటి యాక్టివిటీ జరగకూడదు అని చెప్పేసి మనం మీ సేవా సెంటర్లో డిసేబుల్ చేయించుకోవాలి. సో మనం సేఫ్ సైడ్ ఉండొచ్చు. బ్యాంక్ అప్లికేషన్స్ కావచ్చు, ఒక 2 days 3 days మన బ్యాంక్ అప్లికేషన్ డిసేబుల్లో ఉంటే ఏం జరుగుతుంది? సో ఆ విధంగా డిసేబుల్ చేసుకోవచ్చు. మన సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయి, టోటల్గా ఆ పోయిన సిమ్ ఏదైతే ఉందో అదే సిమ్ పైన మళ్ళీ మన నెంబర్ తీసుకొని మన సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ కూడా పాస్వర్డ్ రీసెట్ చేసుకోవడం, లేదా మన అకౌంట్ డిసేబుల్లో ఉంచుకోవడం, ఈ విధంగా చేస్తే సేఫ్ సైడ్ ఉంటాం. అలా కాదని చెప్పేసి మనకు ఫోన్ దొరుకుతుంది, మన ఫోన్ మనకు వస్తుంది, మళ్ళీ చూద్దాంలే అనుకుంటూ మనం ఈ విధంగానే ఇగ్నోర్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా క్రైమ్లో వన్ ఆఫ్ the part అవుతాం మనం.
ఇంటెన్షనల్గా కొట్టేస్తూ ఉంటారు ఫోన్స్.
ఎస్
ఇంటెన్షనల్గా కొట్టేసి అవన్నిటిని పార్ట్స్ పార్ట్స్ చేసేసి వేరే వేరే ఫోన్స్ లాగా వేరే వేరే పార్ట్స్ అన్నీ సపరేట్ చేసి అన్నీ అసెంబుల్ చేసి వేరే ఫోన్స్ లాగా కొత్త ఫోన్స్ లాగా మార్కెట్లోకి తెస్తూ ఉంటారు.
ఎస్ ఎస్
అలాంటి స్కామ్స్ని ఎలా సాల్వ్ చేస్తారు?
సో ఇక్కడ 2 టైప్స్ మేడం ఇవి కూడా. సో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక ఏరియాలో మాకు వచ్చిన కంప్లైంట్ ఏంటంటే కిరాణం షాపు లేదా ఏదైనా జనరల్ స్టోరు, ఒక మెడికల్ స్టోరు, ఏదైనా హోటల్, సో ఏదైనా ఒక బిజినెస్ వాళ్ళు ఒక 2 kgs rice ఇవ్వండి, 2 kgs oil ఇవ్వండి, షుగర్ ఇవ్వండి అని చెప్పి హడావుడి చేసి తొందరగా కావాలి అట్లా అని చెప్పి ఒక ఇద్దరు బైక్ మ్యాన్ వచ్చేసి వాళ్ళు హడావుడి చేస్తుంటే ఇతను మామూలుగా ఫోన్ ఎవరైనా సరే బిజినెస్ చేసే వాళ్ళు కౌంటర్ పైన ఇక్కడ పక్కన పెట్టుకొని వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏదో మెజర్మెంట్ చూస్తుంటాను, ఆ 2 kgs జోకుతుంటాను, ఇది చూసే వరకు ఫోన్ ఉండదు, అక్కడ వచ్చిన అడిగిన కస్టమర్ ఉండడు. సో చూసే వరకు ఈ విధంగా జరిగిపోయింది. ఇట్లా ఒక ఏరియా నుండి ఒక పోలీస్ స్టేషన్లో 42 కంప్లైంట్స్ సేమ్ డే జరిగినాయి. 42 ఎవరైతే బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉన్నారో 42 షాప్ వాళ్ళు సేమ్ సినారియో, నా ఆ ఐటమ్ ఏమని చెప్పారు, లోపలికి వెళ్ళి వచ్చే వరకు ఫోన్ తీసుకొని వెళ్ళారు. సో ఇట్లా ఒక ఏరియాలో జరిగింది. సో ఇది టార్గెట్గా పెట్టుకొని మేము ఆ 42 మొబైల్స్ ఏవైతే ఉన్నాయో విత్ పోలీస్ డిపార్ట్మెంట్తో ట్రేస్ చేద్దాం అనుకొని చూస్తే అందులో ఫైండ్ అయిన నెంబర్స్ అన్నీ కనుక చూసుకుంటే అవుట్ ఆఫ్ స్టేట్, తమిళనాడు కావచ్చు, చెన్నై కావచ్చు, Yes, total out of states find అయిన తర్వాత.
షిప్పింగ్ అయిపోతుంది.
సో ఎక్కడిది ఫోన్ మీకు ఏ విధంగా వచ్చిందని అంటే నేను మా స్థానిక మొబైల్ షాప్లో తీసుకున్నాను, టౌన్ మొబైల్ షాప్లో తీసుకున్నాను. సో ఆ షాప్ వాడి నెంబర్ తీసుకొని మీకు ఎలా వచ్చింది ఈ మొబైల్ అని అంటే మాకు ఒక పర్సన్ ఎవరో తెలియని పర్సన్ వచ్చి 3 ఫోన్లు అమ్మాడు. సో ఇది మార్కెట్లో బయట 10,000 20,000 ఉంది, సెకండ్ హ్యాండ్లో 10,000 20,000 ఉంది, మాకు 3,000కే ఫోన్ ఇచ్చాడు, తక్కువగా అతనికి అవసరం ఉంది అని చెప్పేసి మేము ఇలా తీసుకున్నామని చెప్పేసి చెప్తున్నారు. సో వాంటెంట్లీ కావాలని చెప్పేసి ఫోన్స్ కొట్టేసి అవుట్ ఆఫ్ స్టేట్ పంపిస్తున్నారు. సో ఇది ఒకటి. తర్వాత ఎక్కడ మొబైల్ పోయినా సరే ఖచ్చితంగా అది ఇప్పుడున్న మనకు మొబైల్ మార్కెట్స్, ఎర్రగడ్డ మార్కెట్ కావచ్చు, అబిడ్స్ కావచ్చు, సో సెకండ్ హ్యాండ్ ఫోన్స్ అనేది ఎక్కువ దొరుకుతాయి ఇక్కడ. సో అసలు ఆ ఫోన్ ఎవరిది, దానికి బిల్ ఏంది, బాక్స్ ఏంది, ఎవరు యూజ్ చేస్తున్నారు, అవి ఏమి కూడా ఉండే. అక్కడ మార్కెట్లో 100 మొబైల్స్ ఒక డెస్క్ పైన పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. సో వాడికి పర్మిషన్ ఉండదు, అసలు ఎక్కడి నుంచి అమ్ముతున్నాడు, ఫోన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, డంప్ ఏంటి, అవన్నీ ఏమి ఇన్ఫర్మేషన్ లేకుండా అమ్ముతూ ఉంటాడు. సో ఒక వ్యక్తి క్రైమ్ చేయాలనుకున్నా కూడా అక్కడికి వెళ్ళి ఫోన్ తీసుకొచ్చి క్రైమ్ చేయొచ్చు. ఫేక్ వాట్సాప్ చేసుకుని ఆ మొబైల్లో ఆ ఐఎంఈ నెంబర్స్ ట్రేస్ అవ్వవు కాబట్టి అందులో నుంచి క్రైమ్ చేసుకోవచ్చు. ఇది సెకండ్. తర్వాత మాకు వచ్చిన కంప్లైంట్స్లో మొబైల్స్ ట్రేస్ అయిన తర్వాత మేము కొంతమందికి కాల్ చేస్తే, సో విత్ పోలీస్ డిపార్ట్మెంట్తోని అసలు ఆ ఫోన్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ పీపుల్కి దొరికినాయి అని చెప్పేసి ఫోన్ చేస్తే వాళ్ళందరూ కూడా సింపుల్గా అవుట్ ఆఫ్ స్టేట్, మేము పలానా స్టేట్ పలానా ఏరియా. సో ఫోన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయంటే మేము రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు ఒక అతను మాకు ఫోన్ తీసుకొచ్చి ఈ విధంగా ఇచ్చాడు, మాకు చాలా ఎమర్జెన్సీ ఉంది, ట్రైన్ టికెట్ లేదని చెప్పేసి 20,000 మొబైల్ 2,000కి అని అడిగిండు. సో ఇచ్చేసాం, మాకు ఫోన్ అవసరం, అతనికి డబ్బులు అవసరం అని చెప్పేసి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. బట్ ఇంకొకటి ఏంటంటే మేము మన దగ్గర పోయిన ఫోన్స్ అన్నీ కూడా ఇప్పుడు టోటల్గా సిఐడి డిపార్ట్మెంట్ ఈ సిఐఆర్ పోర్టల్ని చూస్తూ ఉంటుంది. సో ఫోన్స్ ఒక 70 లైక్ లాస్ట్ ఇయర్ సినారియో చూసుకుంటే ఒక 70,000 ఫోన్లు పోయినాయి అనుకుంటే అందులో ఒక 20,000 ఫోన్లు మాత్రమే దొరికినాయి, మిగతా 50,000 ఫోన్లు ఎక్కడికి వెళ్ళినాయి అసలు? సో ఈ విధంగా ట్రేసింగ్ చూసుకుంటే మిగతా ఫోన్లన్నీ ఐదర్ డిస్మాండిల్ కావడం లేదా వేరే మార్కెట్కి వేరే స్టేట్కి వెళ్ళడం. సో ఇదొకటి. దీని తర్వాత ఎర్రగడ్డ మార్కెట్కి వెళ్ళినా, అబిడ్స్కి వెళ్ళినా, రద్దీగుండే ఏ మార్కెట్కి వెళ్ళినా కూడా ఒక వ్యక్తి నిల్చొని ఉంటాడు అక్కడ.
ఫోన్ కావాలా ఫోన్ కావాలని అడుగుతూ ఉంటాడు. సో మంచి ఫోన్, ఒక ఐఫోన్ లాంటి కొత్త ఫోన్ చూపించి 50,000 ఫోన్ని కూడా 10,000కే ఇస్తా అంటాడు. సో ఐఫోన్ 15 Pro 10,000కి ఇస్తుందంటే ఎవరైనా తీసుకుంటారు. మళ్ళీ అతను ఏం చూపిస్తాడంటే ఆధార్ కార్డ్ చూపిస్తాడు, బిల్ చూపిస్తాడు, IMEI numbers చూపిస్తాడు, ఫోన్ ఏ షాప్ నుంచి వచ్చిందో చూపిస్తాడు. సో ఇవన్నీ కూడా ఒక 5 minutesలో ఫేక్ క్రియేట్ చేయొచ్చు. ఆధార్ కార్డ్ క్రియేట్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ షాప్ అతని దగ్గరికి వెళ్ళి ఎంటీ బిల్ పేపర్ తీసుకొని ఈ ఫోన్కున్న IMEI numbers రాసుకొని ఒక సంతకం పెట్టి నిన్ననే ఫోన్ తీసుకున్నట్టు డేట్ క్రియేట్ చేసుకొని అమ్ముకోవచ్చు. బట్ కామన్ పీపుల్ ఏమనుకుంటారంటే వాడు ఆధార్ కార్డ్ ఫోటో చూపిస్తుండు, ఫోన్పే నెంబర్ ఇస్తున్నాడు, ఈ టోటల్గా బిల్ పేపర్ చూపిస్తున్నాడు అని చెప్పేసి నమ్ముతారు. తర్వాత ఫోన్ తీసుకెళ్ళిన తర్వాత ఎగ్జాంపుల్ నేను లైవ్గా చూసిన ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక ఫోన్ తీసుకొని మొబైల్ షాప్కి వెళ్ళి ఈ ఫోన్ పౌచ్ ఇవ్వండి, గ్లాస్ ఇవ్వండి అంటే అతను 10 షాపులు తిరిగినా కూడా పౌచ్ దొరకలేదు, ఫోన్ దీనిపైన గ్లాస్ దొరకలేదు. సో తర్వాత అతను మొబైల్ షాపులు ఎందుకు దొరకట్లేదు, ఇది ఐఫోన్ 15 Pro కదా అని అడిగితే ఇది డమ్మీ ఫోన్, ఇది టోటల్గా మళ్ళీ మాడిఫికేషన్ చేసిన ఫోన్, సో పాత ఇది ఒరిజినల్ ఫోన్ కాదు, దీనికి ఎటువంటి ఉండవు అన్నప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఇతనికి అర్థం కాక ఒక 2 days తర్వాత ఫోన్ని హ్యాండిల్ చేస్తుంటే అర్థమైపోతుంది.
యాహ్! హ్మ్. హ్మ్.
సో స్లో అవ్వడం, బ్యాటరీ ఉట్టిగానే టోటల్ బ్యాటరీ డ్రై అయిపోవడం, సో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
2-3 డేస్కే లైన్స్ రావడం స్క్రీన్ పైన, ఇట్లా ఇవన్నీ కూడా డమ్మీ ఫోన్స్.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఎర్రగడ్డలో రోజు అంటే it means ఒక సండే రోజు మార్కెట్ జరుగుతుంది. అక్కడ ఎవ్రీ సండే 1 lakh rupees market జరుగుతుంది.
హ్మ్.
ఒక పర్సన్ 1 lakh rupees earn చేస్తాడు, అట్లీస్ట్ ఒక 20 ఫోన్స్ అమ్ముతాడు.
హ్మ్. హ్మ్.
అట్లా 10 మెంబర్స్ ఉంటారు ఎర్రగడ్డలో. నేను లైవ్గా చూసినా, నేను కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను ఈ విషయం మీద మాట్లాడిన వాళ్ళతో కూడా వాళ్ళు కూడా కొన్ని ట్రేస్ చేసిళ్ళు, కొన్ని కాలేదు, కొందరు దొరికారు, కొందరు దొరకలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ ఒక పర్సన్ 1 lakh earn చేస్తుండు.
హ్మ్.
అట్లా ఎర్రగడ్డ మార్కెట్లో అబిడ్స్ మార్కెట్లో 20-20 మెంబర్స్ ఉంటారు మేడం.
హ్మ్. చాలామంది నా ఫ్రెండ్స్‌ని కూడా చూసాను నేను రీసెంట్‌గా. షిప్పింగ్ ఆయన దగ్గర ఫోన్స్ అనేవి ఎక్కువ ఐఫోన్స్ అయినా గానీ, ఏమైనా తక్కువ కాస్ట్‌లో అమ్మేస్తూ ఉంటారు. 5000 కానీ అలా అమ్మేస్తూ ఉంటారు.
Yes
బట్ కొన్నాము, వాళ్ళు చూపించినంత సేపు బానే వర్క్ చేస్తుంది. కొనేసిన తర్వాత ఒక 2 డేస్ వాడిన తర్వాత మొత్తం అసలు ఫోనే ఆన్ చేస్తుంటే స్క్రీన్ రాదు.
yes
మొత్తానికి ఫోన్ డంబ్ అయిపోతది. పనికిరాని దానిలాగా.
yes yes.
So, అలాంటి వాటిని ఎలా ఫైండ్ ఔట్ చేస్తారు?
మనం లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో చూసుకుంటే సైబరాబాద్ సిపి గారు స్టీఫెన్ రవీంద్ర గారు ఈ స్కామ్ని టోటల్గా ట్రేస్ చేసి అసలు ఏం జరుగుతుంది అనేది ఫైండ్ అవుట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మన ఇయర్ బడ్స్ని చూసుకుంటే ఐఫోన్ మార్కెట్లో చూసుకుంటే 10,000 20,000 ఇయర్ బడ్స్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అవి 500కి 1000కి అమ్మడం, కాపీ, అవి కాపీ క్యాట్.
అవును. హ్మ్.
సో అవి అమ్మడం, లేదా ఐఫోన్స్ ఉన్నాయి 1 lakh ఉన్న ఫోన్ని 10,000కి 5,000కి 7,000కి అమ్మడం, ఈ విధంగా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పేసి ఈ స్కామ్ని వాళ్ళు ట్రేస్ చేస్తే చాలామంది దొరికారు.
హ్మ్. హ్మ్.
సో మన తెలంగాణలోనే అట్లీస్ట్ ఒక 70 to 80 people దొరికారు, 70 మెంబర్స్ దొరికారు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ కూడా బాక్స్ను రెడీ చేయడం, లేదా ఇటువంటి లోపల టోటల్గా డిస్మాండిల్ చేసిన ఫోన్ని లోపల మొత్తం అసెంబుల్ చేసేసి పైన మాత్రం ఐఫోన్ లాగా కనిపించేటట్టు, లేదా మంచి సామ్సంగ్ మొబైల్ లాగా కనిపించేటట్టు, చాలా హై కాస్ట్ మొబైల్ లాగా కనిపించేటట్టు క్రియేట్ చేసుకొని చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
సో వీటన్నిటికీ కూడా కామన్ మ్యాన్ అవేర్ అయి ఉండాలి.
హ్మ్.
సో నేను ఏ ఫోన్ తీసుకుంటున్నాను, నేను తీసుకున్న దానికి బిల్ ఏంటి, బాక్స్ ఏంటి, అసలు మినిమం మొబైల్ చెక్ చేసుకోవాలంటే ఏ విధంగా చెక్ చేసుకోవాలి, నేను ఇది ఒరిజినల్ డూప్లికేటా అనేది ఫుల్గా చెక్ చేసుకొని ఫోన్ తీసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప ఎంత సొల్యూషన్ కోసం ట్రై చేసినా, ఎంతమందిని ట్రై చేసినా కూడా కామన్ పీపుల్కి అవేర్నెస్ లేకపోతే మాత్రం క్రైమ్స్ అనేది స్టాప్ అవ్వవు.
ఒక కామన్ మ్యాన్ మొబైల్ కొనాలంటే, అది ఫస్ట్ హ్యాండ్ కానీ సెకండ్ హ్యాండ్ కానీ మొబైల్ కొనాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఎలాంటివి ఏమేమి చూస్ చేసుకోవాలి?
సో నేను సజెస్ట్ చేసేది కామన్ మ్యాన్కి ఏంటంటే, అసలు సెకండ్ హ్యాండ్ మొబైల్ ఎవరైనా తెలిసిన వారి దగ్గర, సో తెలిసిన it means ఏంటంటే ఫ్రెండ్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, అతను వాడుకున్న ఫోన్ని ఇన్ని రోజులు వాడుకున్న తర్వాత కొత్త ఫోన్ అతను కొనుక్కున్నాడు, పాత ఫోన్ని ఎవరికైనా ఇచ్చేద్దాం అమ్మేద్దాం అనుకున్నప్పుడు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవడం సేఫ్ సైడ్. అంతేగాని మన దగ్గర కొత్త మొబైల్ కొనుక్కోవడానికి అంత బడ్జెట్ లేదు, సో మన బడ్జెట్లో సెకండ్ హ్యాండ్ మొబైల్ వస్తుంది కదా అని చెప్పేసి ఒక మొబైల్ షాప్ దగ్గరనో, లేకపోతే ఏదైనా ఎవరైనా దారిలో బాటలో ఎవరైనా అమ్ముతున్నారు, లేదైనా మార్కెట్లో అమ్ముతున్నారు అంటే సెకండ్ హ్యాండ్ ఫోన్ తీసుకోవడం ఎప్పటికీ సేఫ్ కాదు. ఎందుకంటే ఒక క్రైమ్ ఫోన్లో క్రైమ్ చేసి అది మళ్ళీ మొబైల్ షాప్లో అమ్మేస్తే, సో సేమ్ ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్ ఒక 1 మంత్కో 15 డేస్కో జరిగిన తర్వాత ఆ ఫోన్ని మనం యూజ్ చేస్తున్నట్లయితే క్రైమ్ మన పైన జరుగుతుంది. ఈ ఫోన్ నువ్వు యూజ్ చేస్తున్నావు, సో ఈ ఫోన్ పైన క్రైమ్ ఉందని చెప్పేసి కూడా ట్రేస్ చేయొచ్చు. సైబర్ క్రైమ్స్లో ఇది కూడా one of the part IMEI investigation అనేది. సో కొత్త ఫోన్ తీసుకోవడం సేఫ్ సైడ్ ఎప్పుడైనా సరే. ఇది కూడా ఇప్పుడు ఆన్లైన్లో తీసుకుంటున్నారు. ఆన్లైన్లో తీసుకున్నప్పుడు ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ వస్తుంటాయి. సో ₹1,00,000 ఫోన్ 70,000కు, 60,000కు, 50,000కు వస్తుందని చెప్పేసి. సో ఆ వెబ్సైట్ ఏంటి, షిప్పింగ్ ఏంటి, ఆ వెబ్సైట్ డీటెయిల్స్ ఏంటి అని చెక్ చేయకుండా డైరెక్ట్గా ఆర్డర్ పెట్టేస్తుంటారు. క్యాష్ ఆన్ డెలివరీ కాకుండా ముందే అమౌంట్ పే చేస్తూ ఉంటారు. లేదా ₹1,00,000 ఫోన్ 10,000కే వస్తుంది అని చెప్పేసి కూడా వస్తుంది. సో ఇదేంటంటే కార్డింగ్ అంటారు దీన్ని. సో వేరే వాళ్ళ క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసుకొని స్కామర్స్ ఎవరైతే హ్యాకర్స్ ఉంటారో ఆన్లైన్లో ఐఫోన్స్ను బై చేసి అవి మనకు డెలివరీ పెడతారు. సో ఆ ఫోన్స్ టోటల్గా స్కామ్ ఫోన్స్ అవన్నీ కూడా, స్కామ్ జరిగిన ఫోన్స్ అవన్నీ కూడా. ఒకవేళ ఇన్వెస్టిగేషన్ జరిగి వాటిపైన కేసు ఉంటే మాత్రం అందులో మనమే ఇరుక్కుంటాం. సో ఎప్పుడు కూడా మొబైల్ షాప్లో ఏవైతే సర్వీస్ సెంటర్స్ కాకుండా, రిపేర్ సెంటర్స్ కాకుండా, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కొనకుండా డైరెక్ట్గా మొబైల్ షాప్ దగ్గరికి వెళ్ళి, షోరూమ్స్లోకి వెళ్ళి మన మొబైల్ తీసుకోవాలి. తీసుకునేటప్పుడు ఆ ఐఎంఈకి ఈఎంకి లింక్ ఉందా, సేమ్ ఐఎంఈ ఉన్న ఫోనే తీసుకుంటున్నామా, బిల్లు మన పేరు మీదనే వస్తుందా అనేది ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. సెకండ్ హ్యాండ్ ఫోన్స్ అయితే ఎక్కడ కూడా తీసుకోవద్దు. ఒకవేళ సెకండ్ హ్యాండ్ ఫోన్ తీసుకుంటున్నావు అంటే 50% you're in danger. ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి ఆ ఫోన్ వాడిన రోజులు నీకు ఏదో ఒక ఇష్యూ రేజ్ అవుతూనే ఉంటుంది. సో ప్రాపర్గా సెకండ్ హ్యాండ్ ఫోన్ తీసుకోవాలి అనుకుంటే మన ఫ్రెండ్ దగ్గరనో రిలేటివ్ దగ్గరనో అతను వాడిన ఫోన్ మాత్రమే తీసుకోవాలి. లేదా నాకు ఇక్కడ దొరికింది ఫోను, నాకు దొరికింది కాబట్టి 20,000 ఫోన్ 2,000కి ఇస్తా, 3,000కి ఇస్తాను కూడా మనం ఫోన్ తీసుకోకూడదు. ఆ ఫోన్ని మనం చెక్ చేసుకున్న తర్వాతనే, లేదా ఆ ఫోన్ పైన ఏదైనా ఇప్పుడు టోటల్ ఒక ఐఎంఈ నెంబర్ని మనం ceir పోర్టల్లో ఆ ఐఎంని ఎంటర్ చేస్తే దానిపైన ఏదైనా కేసు ఉందా, అది బ్లాక్లో ఉన్న ఫోనా, లేదా అసలు దానిపైన థెఫ్ట్ కేసు ఉందా, అవి కూడా మనం చెక్ చేసుకోవచ్చు పోర్టల్లో. సో ఆ విధంగా చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. బట్ నేను స్ట్రాంగ్గా సజెస్ట్ చేసేది ఏంటంటే అసలు ఆ సెకండ్ హ్యాండ్ ఫోన్ తీసుకోవద్దు.
ఒకవేళ మీరు షోరూమ్ ఫస్ట్ హ్యాండ్ ఫోన్ తీసుకోవాలి అనుకుంటే ఆన్లైన్లో తీసుకున్నా కూడా ట్రస్టెడ్ వెబ్సైట్లో షాపింగ్ చేయాలి. బట్ 10,000కి 20,000కి ఐఫోన్స్ వస్తున్నాయి, సామ్సంగ్ ఫోన్స్ వస్తున్నాయి, ఓప్పో ఫోన్స్ వస్తున్నాయి అంటే అలా కూడా తీసుకోవద్దు. మనం కరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్లో ఫోన్కి ఎంత కాస్ట్ ఉంది, దాంతో 1,000 2,000 డిస్కౌంట్లో తగ్గొచ్చు. బట్ ఎట్ ఏ టైం 50,000 ఫోన్ 10,000కు రావడం, 1,00,000 రూపాయల ఫోన్ 50,000కు రావడం మాత్రం it's impossible. ఆ విధంగా ఫోన్స్ తీసుకోవద్దు. సర్వీస్ ఏదైతే షోరూమ్స్ ఉంటాయో షోరూమ్స్లోనే ఫోన్ తీసుకోవాలి.
ఫర్ ఎగ్జాంపుల్ ఓఎల్ఎక్స్ని తీసుకోండి. ఓఎల్ఎక్స్లో కొన్ని ట్రస్టెడ్ ఉంటాయి, కొన్ని ట్రస్ట్ చేయలేనివి ఉంటాయి, కొన్ని ఫేక్ ఉంటాయి. సో వాటిని ఎలా ఐడెంటిఫై చేసుకొని తీసుకోవాలి అంటారు సెకండ్ హ్యాండ్లో కొన్ని వాటి?
స్ట్రాంగ్లీ టోటల్గా నేను ఈ సైబర్ క్రైమ్స్ అనేవి చూసిన తర్వాత, విక్టిమ్స్ అందరితో మాట్లాడిన తర్వాత నేను కామన్ మ్యాన్కి సజెస్ట్ చేసేది ఏంటంటే ఓఎల్ఎక్స్లో అసలు ఎటువంటి వస్తువులు తీసుకోకూడదు. స్ట్రాంగ్లీ నేను చెప్పేది. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు సెకండ్ హ్యాండ్లో అమ్ముకోవచ్చు, సెకండ్ హ్యాండ్లో తీసుకోవచ్చు అని. కానీ సో ఎంత ట్రస్టెడ్ ఉన్నా కూడా మోస్ట్లీ సెకండ్ హ్యాండ్లో ఏ వస్తువు తీసుకోవాలనుకున్నా కూడా తెలిసిన వాళ్ళ దగ్గరనే తీసుకోవాలి. కానీ ఎక్కడో వెబ్సైట్లో చూసి తీసుకోవడము, ఎవరో బాటలు అమ్మడం అయితే అది హైలీ డేంజరస్ అది.
లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
సో ఇది సెకండ్ హ్యాండ్స్ అయితే ఎక్కడ కూడా సెకండ్ హ్యాండ్ ఫోన్స్ తీసుకోకూడదు. సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయినా, సెకండ్ హ్యాండ్ ఫోన్స్ అయినా, డిజిటల్గా ఉన్న సెకండ్ హ్యాండ్ వస్తువులు ఏవైనా సరే డిజిటల్ డివైస్ ఆన్లైన్లో కానీ తెలియని వారి దగ్గర తీసుకోకూడదు. ఒకవేళ మనం షోరూమ్ తీసుకోవాలనుకుంటున్నాం, ఫస్ట్ మంచి ప్రైస్లో తీసుకోవాలనుకుంటున్నాం అన్నప్పుడు ట్రస్టెడ్ వెబ్సైట్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి వెబ్సైట్స్ ఏవైతే ట్రస్టెడ్ ఉన్నాయో అందులోనే తీసుకోవాలి. దాని తర్వాత షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోవాలి. కానీ ఎక్కడైనా సరే మొబైల్ షాప్లో కూడా సెకండ్ హ్యాండ్ వస్తువులు ఏవి కూడా తీసుకోకూడదు.
Thank you so much అండి, మాకున్న ఎన్నో సందేహాలను నివృత్తి చేసినందుకు.
Thank you.
Thank you. ఇది వాటి టెక్నోటాక్స్. మరొక అంశంతో వచ్చే వారం కలుద్దాం. Until then keep watching Swatantra TV.